మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని సిపిఐ పార్టీ కార్యాలయంలో పట్టణ కార్యదర్శి ఆడెపు రాజమౌళి మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రాజీవ్ యువ వికాస స్కీమ్ మార్చి 17 నుంచి ఏప్రిల్ 5 వరకు ముగుస్తుందని ప్రకటించడంతో యువకులు ఈ స్కీమ్ కొరకు దరఖాస్తు చేసుకునే సందర్భంలో సైటు కొన్ని రోజులు సరిగ్గా పనిచేయకపోవడం వలన యువకులు దరఖాస్తులు సకాలంలో ఆన్లైన్ చేసుకోలేకపోవడంతో స్కీమ్ గడువు పొడిగించవలసిందిగా కొత్త రేషన్ కార్డులు ఇవ్వని కారణంగా చాలా మంది యువకులు స్కీమ్ వర్తించకపోవడంతో రేషన్ కార్డుతో సంబంధం లేకుండా దరఖాస్తు చేసుకున్నటకు వీలు కల్పించవలసిందిగా కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న అర్హులైన వారందరికీ కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలని ఏప్రిల్ నెల నుండి సన్న బియ్యం పంపిణీ చేస్తున్న సందర్భంగా ఎంతో మంది పేదలకు అందేలా కాంగ్రెస్ ప్రభుత్వం చర్యలు చేపట్టాలని, బెల్లంపల్లి అన్ని వార్డులలో మంచినీరు వారానికి ఒకరోజు కూడా ఇవ్వడం లేదు. వేసవి కాలంలో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. 2 రోజులకు ఒకసారి మంచినీటి సరఫరా చేయాలి. బెల్లంపల్లి పట్టణంలోని అన్ని వార్డులలో చెత్త పేరుకుపోవడంతో దుర్గంధంలో పట్టణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. కోర్టు ముందున్న డంపింగ్ యార్డులో ఉన్న చెత్తను తొలగించి అక్కడి నుండి డంపింగ్ యార్డుని ఎత్తివేసి పట్టణమునకు దూరంగా డంపింగ్ యార్డు ఏర్పాటు చేయాలి అని శాశ్వత పరిష్కారం చేయాలని స్థానిక ఎమ్మెల్యే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని భారత కమ్యూనిస్టు పార్టీ బెల్లంపల్లి పట్టణ సమితి విజ్ఞప్తి చేసింది. కొంకుల రాజేష్, పట్టణ సహాయ కార్యదర్శి రత్నం రాజ్యం, బొంగూరు రామచందర్, గూడెం మహేందర్ రెడ్డి పట్టణ కార్యవర్గ సభ్యులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
యువకుల గురించి రాజీవ్ యువ వికాస్ స్కీమ్ అనేది ఈ మార్చి 17 నుండి ప్రవేశపెట్టి ఏప్రిల్ 5 వరకే పరిమితి పెట్టి యువకులను దరఖాస్తులు చేసుకోమని కోరినది. దానికి యువకులు దరఖాస్తు చేసుకుంటానికి సైట్ సరిగా పనిచేయకుండా ఒక 3-4 రోజులు సైట్ సరిగా పనిచేయలేదు. అందులో అందరూ యువకులు అప్లై చేసుకుంటానికి కూడా కాలం సరిపోలేదు. అందుకు ఈ స్కీమును ఇంకా కొంతకాలం పొడిగించాలని, అట్లనే ఈ రేషన్ కార్డులు అనేది ఒక నిబంధన పెట్టింది కాబట్టి ఆ పాత రేషన్ కార్డులో ఉన్న వాళ్ళకే, పేర్లు ఉన్న వాళ్ళకే ఎలిజిబిలిటీ అవుతున్నది. కొత్తగా యువకులకు రేషన్ కార్డులు లేని వాళ్ళకు ఈ స్కీముల అప్లై చేసుకోవడానికి వీలు లేకుండా పోయింది. కాబట్టి వెంటనే ఈ రేషన్ కార్డు నిబంధన అనేది దాన్ని తొలగించి అందరూ ఈ స్కీమ్ వర్తించేటట్టుగా అందరూ అప్లై చేసుకోవడానికి వీలు కల్పించాలని, రేషన్ కార్డులు అందరికీ తొందరగా రేషన్ కార్డులు ఇవ్వాలని, ఈ ఏప్రిల్ మాసం నుంచి వెళ్ళి ఏదైతే సన్న బియ్యము రేషన్ కార్డు మీద సరఫరా చేసే పథకాన్ని ప్రవేశపెట్టిండ్రో దాన్ని అందరికీ పేదలు చాలామంది ఉన్నారు, రేషన్ కార్డులకు అర్హత ఉన్న వాళ్ళకు రేషన్ కార్డులు లేకుండా ఉన్నారు. కాబట్టి అందరికీ రేషన్ కార్డులు ఇస్తే ఈ సన్న బియ్యం పేదలకు ఉపయోగపడుతుంది. కాబట్టి అందు గురించి ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడమైంది. అట్లనే ఈ బెల్లంపల్లి పట్టణం లోపల అన్ని బస్తీలలో పారిశుద్ధ్యం లోపించినది. ఈ లోపించడం వల్ల రోడ్లపై చెత్త ఉండి ఈ దుర్గంధం అవుతున్నది. ప్రజలు బాగా తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. అందుకు తక్షణమే మున్సిపల్ సిబ్బంది, మున్సిపల్ కమిషనర్ గారు కానీ స్పందించి ఈ బస్సులలో పర్యటన చేసి ఆ చెత్తను తొలగించాలని, అట్లనే ఈ బెల్లంపల్లి ఏదైతే కోర్టు మీద ఉన్న డంప్ యార్డ్లో ఉన్న చెత్తను వెంటనే తొలగించి ఈ బెల్లంపల్లికి డంప్ యార్డుకు శాశ్వత పరిష్కారాన్ని కనుగొనాలని గౌరవ ఎమ్మెల్యే గారిని కోరడం అనేది. అట్లనే ఈ వేసవి కాలము ప్రవేశించినది. ఇంతకుముందే 2 వారాలకు ఒకసారి, ఒక వారం.